ఆ తర్వాత యెషయా గ్రంథం 50 అధ్యాయంలో కూడా కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు అని ఎవనికి తోచదన్నాడు. అంటే నీతిమంతులు దేవుడే తీసుకున్నాడు. ఎందుకంటే వారు కీడు చూడకూడదని, వారు భయంకరమైన సంఘటనలు వారు చూడకూడదని దేవుడు వారి ఆత్మలను భద్రపరుస్తున్నాడు. అందును బట్టే నీతిమంతులు త్వరగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇంకా మనం ఆలోచన చేస్తే నేను ఒక 4 విషయాలు మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. నీతిమంతులు ఎందుకు త్వరగా చనిపోతున్నారు, మంచివారు ఎందుకు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, వారికి ఎందుకు దీర్ఘాయువును ప్రభు ఇవ్వట్లేదంటే ఆలోచన చేస్తున్నప్పుడు నేను కొన్ని విషయాలు ఆలోచన చేయడం మొదలుపెట్టాను. మొదటి కారణం ఏంటంటే to spare them from future evil. అంటే రాబోతున్నటువంటి భయంకరమైన సంఘటనలు వారు చూడకుండా, భయంకరమైనటువంటి వేదనలో వారు ఉండకుండా, భయంకరమైనటువంటి శ్రమల్లో వారు లేకుండా దేవుడు వారిని స్పేర్ చేస్తున్నాడు. అంటే దేవుడు వారిని తప్పిస్తున్నాడు అనేటువంటి మాటను మీకు జ్ఞాపకం చేస్తున్న యెషయా గ్రంథం 57 అధ్యాయం 1వ వచనంలో ఆ మాట మనం చూస్తాం. రెండోదిగా గాడ్ సావరెయిన్ will. దేవుడు ఒక వ్యక్తికి ప్రాణాన్ని ఇస్తాడు.